హాయ్ అండి, 20 years back మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్న curry అండి ఇది. అదేంటంటే క్యాబేజీ ఎగ్ ఫ్రై విత్ పచ్చిమిర్చి. డిఫరెంట్ కాంబినేషన్ అయినప్పటికీ curry మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. 20 years back అంటే అప్పుడే కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేశాము. నాకు అప్పటికి సరిగా వంట కూడా రాదు. మా ఇంటి ఎదురుగా ఉండేది మా ఫ్రెండ్. నాకు క్యాబేజీ కూర అంటే ఇష్టం ఉండదండి అని చెప్పాను. అవునా, ఇలా చేయండి చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారు అని చెప్పింది. ఇక నేను అప్పటి నుంచి ఎప్పుడు క్యాబేజీ curry చేసినా ఇదే స్టైల్లో చేస్తాను. ఏం లేదండి, క్యాబేజీని ఉడికించుకొని కాసేపు చిల్లుల గిన్నెలో వడగట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం పసుపు వేసుకొని ఈ ఉడికించిన క్యాబేజీని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ curryలో ఎండు కారం కంటే ఇలా పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో పచ్చిమిర్చి పేస్ట్ చేసేటప్పుడు ఉప్పు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కారం కూడా బాగా ఉడికిపోయాక ఇలా ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ అంతా ఉడికాక ఇలా తిప్పి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్కోసారి అతివృష్టి అనావృష్టి లాగా ఉల్లిపాయల రేటు బాగా పెరిగిపోయినప్పుడు ఇలా క్యాబేజీ ఎగ్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు చిన్నప్పుడు క్యాబేజీ తినకపోతే ఇలా ఎగ్ ఫ్రై అని చేసి పెట్టేదాన్ని, చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఇక చివరిగా కొత్తిమీర మసాలా వేసుకోవడమే. ఇదిగోండి క్యాబేజీ పచ్చిమిర్చి ఎగ్ ఫ్రై టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye అండి.